నా పేరు డాక్టర్ Tenneti Jayaraju అండి. ఇవాళ తో ఎలక్షన్ పోలింగ్ క్యాంపెయినింగ్ ముగుస్తుంది. ఇంకా 4వ తేదీన మనం ఎన్నికల రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాం. సరే, ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు ఓట్లు వేసేసారు ఆల్రెడీ, బాక్సుల్లో ఉంది వాళ్ళ భవిష్యత్తు. అయితే దీని తర్వాత సంగతి ఏంటి? రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది, దాని ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, ఈ కొన్ని విషయాలు మాట్లాడుకుందామని ఈ వీడియో చేస్తున్నాను నేను. ముఖ్యంగా ఈ సందర్భంలో మనం ఒక విషయం గుర్తు చేసుకోవాలి. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ చట్టసభలో ఆఖరణ మాట్లాడిన మాటలు ఏంటంటే, మనము ఈ రాజ్యాంగాన్ని మనం తయారు చేసాము, దీని ద్వారా ప్రజలకి ఓటు హక్కు వస్తుంది, ఓటు అనేది అందరికీ సమానంగానే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఓటు ఉంటుంది, ఆ ఓటు విలువ ఒకే విలువ కలిగి ఉంటుంది, one man one vote one value ఉంటుంది. కానీ ఆర్థికమైనటువంటి సామాజికమైనటువంటి పరిస్థితుల్లో ఏ మార్పులు ఉండవు. అంటే సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు కనుక తీసుకురానట్లయితే ఈ రాజ్యాంగం ఈ ఓటు హక్కు అనేది అర్థం లేనిది అని చెప్పేసి ఆయన చెప్తారు. సో మనకి 75 సంవత్సరాల స్వతంత్రాన్ని అనుభవించాం మనం. ఇంకా కొంచెం వెనక్కి కూడా వెళ్దాం, ఎందుకంటే దేశం అనేది ఇప్పుడు పుట్టింది కాదు, ప్రజలు ఇప్పుడు పుట్టిన వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో ఉన్నారు, ఎన్నో ప్రభుత్వాలను చూశారు, రాజులను చూశారు, మతాలను చూశారు, ఇవన్నీ చూశారు కదా. చూసినప్పుడు వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో ఏ రాజు పాలించిన కాలంలో ఏ మార్పులు వాళ్ళ జీవితాల్లో వచ్చాయి, ఏ రాజు పాలించినా ఏ మతం పాలించినా వాళ్ళ జీవితాల్లో వచ్చిన మార్పులు ఏంటి, ఇది కదా మనకు కావాల్సింది. పైన రాజులు మారుతారు, ఢిల్లీలో ఉన్నటువంటి రాజులు మారుతారు, లేదంటే హైదరాబాద్లో ఉండేటటువంటి రాజులు మారుతారు, లేకుంటే మన నియోజకవర్గంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు మారుతారు, ఇవన్నీ మారుతున్నాయి. కానీ మారకుండా ఉన్నదేంటి?
మారకుండా ఉన్నది వాళ్ళ జీవితాలు. ప్రజల జీవితాలులో మార్పులు ఏమీ రాలేదని చెప్పడం నా ఉద్దేశం కాదు, అందరికీ తెలుసు కొంత మారింది అనేటటువంటి ఇది అందరికీ తెలుసు. కానీ ప్రాథమికమైనటువంటి అంశాలు మారాయా? ప్రాథమికమైన అంశాలు ఇంకా అలాగే ఉన్నాయనే విషయం మనందరికీ తెలుసు. సో అవి మారితే కానీ ఈ సమాజం మారినట్లు కాదు. సో పాలకులు మారినంత చేత సమాజం మారుతుందా అనేది ఇవాళ మన ముందున్నటువంటి పెద్ద ప్రశ్న. మారుతుంది. ఎప్పుడు మారుతుంది? వాళ్ళకి మార్చాలనేటటువంటి ప్రయత్నము, మార్చాలనేటటువంటి చిత్తశుద్ధి, ఆ పట్టుదల, ఆ కార్యదీక్ష ఉన్నట్లయితే మారుతుంది. చూడండి, ఎలక్షన్లో వాళ్ళు ఎలాగైనా గెలవాలి, ఎలాగైనా గెలవాలి, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టాలి అనేటటువంటి పట్టుదలతో ఎలా పనిచేస్తున్నారో అదే పట్టుదలతో ఈ సమాజం మారాలి, అందరికీ చదువు రావాలి, అందరినీ ఇతరులని మనల్ని ఎలాగా చూడాలని మనం కోరుకుంటున్నామో వాళ్ళు కూడా మనం వాళ్ళని అలాగే చూడాలని కోరుకుంటారు కదా. సో ఆ డైరెక్షన్లో జరుగుతున్నటువంటి కృషి ఏంటి, అందులో మన పాత్ర ఏంటి అనేటటువంటి అంశాన్ని పక్కన పెట్టేసి మాత్రమే గెలవాలి అనేటటువంటి పట్టుదల కలిగిన వాళ్ళు, అరే నా సమాజం కూడా మారాలి అనే పట్టుదల కూడా ఉండాలి కదా. కానీ అదేం మనం చూడలేదు, ప్రజలు చూడలేదు. ప్రజల్ని ఓటు వేసేవాళ్ళుగా చూస్తున్నారు తప్పితే వాళ్ళ జీవితాల్ని మార్చాలని అయితే చూడట్లేదు. ఇటీవల కాలంలో డాక్టర్ పూర్ణచంద్రరావు గారు రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన ఒక కొత్త క్లాసిఫికేషన్ చెప్పారు, నాకు బాగా నచ్చింది అది. ఆయన ఏమన్నారంటే, ఓటు వేసే కులాలు అంటే వాళ్ళు ఎప్పుడూ ఓటు వేస్తూనే ఉంటారు. వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఓటు, ఆ ఓటు వేస్తూనే ఉంటారు, ఎవరికొకరికి వేస్తారు. అంటే వాళ్ళ ఎన్ని తరాలు గడిచినా వాళ్ళు ఓటు వేసేవాళ్ళుగా ఉంటారు తప్ప పాలనలోకి రారు. పాలన అంటే ఏంటి? పంచాయతీలో కానీ, లేకపోతే మండలంలో కానీ, లేకపోతే మున్సిపాలిటీలో కానీ, కార్పొరేషన్లో కానీ, అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ రారు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఆయన ఏమన్నారనంటే ఓటు వేసే కులాలుగా పేర్కొన్నారు. అలాంటి కులాల వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. వేలాది కులాలు ఏనాడు ఏ పదవులు పొందలేదు.
అందుచేత వాళ్ళని ఏమన్నారంటే ఓటు వేసే కులాలు అని చెప్పి అన్నారు. ఇంకా కొన్ని కులాలు వాళ్ళకి పదవులు దక్కుతాయి. అంటే ఇది పంచాయతీలు, పంచాయతీ బోర్డు మెంబర్లు గానో, లేదంటే పంచాయతీ సర్పంచ్లు గానో, లేకపోతే మున్సిపాలిటీలో కౌన్సిలర్లు గానో, ఇట్లాంటి పదవులు దొరుకుతాయి వాళ్ళకి, స్థానికంగా కొన్ని దొరుకుతాయి. కానీ ప్రధానమైనటువంటి పదవులు అంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి 75 సంవత్సరాలు అనంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ప్రభుత్వాలు మారుతాయి కదా, బై రొటేషను. అరే ఈసారి రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఓకే, నెక్స్ట్ టైము వచ్చేసి కమ్మవారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇంకొకసారి వచ్చేసి ఒక బ్రాహ్మణ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇంకొకసారి వచ్చేసి ఒక కాపు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇంకొకసారి వచ్చేసి ఒక మాల ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇంకోసారి వచ్చేసి ఒక వెలమైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇంకోసారి వచ్చేసి ఒక మాదిగైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇంకోసారి ఇలాగా రొటేట్ చేయొచ్చు కదా. అప్పుడు అది ప్రజాస్వామ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది కదా. అందరికీ మేము ప్రాతినిధ్యం కల్పించాము, ఈ సమాజంలో అందరికీ ప్రాతినిధ్యం కల్పించామనేటటువంటి అవకాశం ఉంటుంది కదా. ఒకసారి ఒక యాదవ ఆయన, గొల్ల ఆయన, ఇంకోసారి ఏదో మున్నూరు కాపు ఆయన, ఇట్లాగా సమాజంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి కులాలు వాళ్ళకి ప్రాతినిధ్యం కల్పించితే ఈ ప్రజాస్వామ్యం తాలూకు, ఈ ప్రజాస్వామ్యంలో మేము భాగస్వాములము అయ్యాము అనేటటువంటి ఆత్మసంతృప్తి వాళ్ళకి కలుగుతుంది. Yes, we are part of this society అనేటటువంటి. అలాగే పాఠశాలలు తీసుకోండి, ప్రైవేట్ పాఠశాలలు తీసుకుంటే ప్రైవేట్ పాఠశాలలు ఎవరి చేతిలో ఉన్నాయి? అన్నీ ఒకరి చేతిలోనే ఎందుకున్నాయి? అన్నీ కాంట్రాక్ట్లు ఒకరి చేతిలోనే ఎందుకున్నాయి? ట్రాన్స్పోర్ట్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంతా ఒకరి చేతిలోనే ఎందుకుంది? ఒక కులం చేతిలోనే ఎందుకుంది? అన్ని రైల్వే కాంట్రాక్ట్స్ ఒక కులం చేతిలోనో రెండు కులాల చేతిలోనో ఎందుకుంది? మరి అందరికీ ఇవ్వాలి కదా, అందరికీ ప్రాతినిధ్యం లభించాలి కదా. ఇది ఉండదు. అది కూడా వచ్చినప్పుడే ఇది నిజమైనటువంటి స్వాతంత్రం అని చెప్పేసి డాక్టర్ అంబేద్కర్ ఆయన రాజ్యాంగ చట్టసభలో ఆఖరణ చెప్పిన మాటలు ఇవి. ఇది గనక మనం సాధించలేకపోతే ఈ రాజ్యాంగ చట్టసభ చేసినటువంటి ఎక్సర్సైజ్ అంతా వృధా. ప్రజలు దీన్ని ఏదో ఒక రోజున దీన్ని నాశనం చేస్తారు అని చెప్పేసి ఒక వార్నింగ్ లాగా కూడా చెప్పాడు. ఒక వార్నింగ్ లాగా కూడా చెప్పాడు.
దురదృష్టం ఏంటంటే అసలు ఈ రాజ్యాంగం ఏంటి, ఈ రాజ్యాంగంలో ఏముంది, ఈ రాజ్యాంగాన్ని నేను అమలు పరుస్తానని అక్కడ పార్లమెంట్లో ఓతు తీసుకుంటారు. కానీ అయ్యా ఈ రాజ్యాంగం మీద నేను ప్రమాణం చేసి వచ్చాను, దీన్ని అమలు చేస్తాను, ఇందులో ఇవి ఉన్నాయి, ఇదిగో మీరు చదవండి అని చెప్పే పరిస్థితి లేదు. లేదంటే ఒక పుస్తకం ఇచ్చే పరిస్థితి లేదు. లేకపోతే ప్రధానమైనటువంటి కూడల్లో ఒక రైల్వే స్టేషన్లో కానీ, ఒక బస్ స్టేషన్లో కానీ, లేకపోతే ఒక యూనివర్సిటీ దగ్గర కానీ, ఒక పోస్ట్ ఆఫీస్ దగ్గర కానీ, ఇలాంటి లేకుంటే ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఏరియాలో కానీ మనం ఇవాళ చూస్తే ఏం కనిపిస్తాయి? ఎదురుగా బంగారు ఆభరణాలు అడ్వర్టైజ్మెంట్ కనపడుతుంది, వజ్రాల అడ్వర్టైజ్మెంట్లు కనపడతాయి, రియల్ ఎస్టేట్ అడ్వర్టైజ్మెంట్లు కనపడతాయి, ఆసుపత్రి అడ్వర్టైజ్మెంట్లు కనపడతాయి, స్కూల్ అడ్వర్టైజ్మెంట్లు కనపడతాయి. కానీ ఏదైతే రాజ్యాంగంలో రాయబడి ఉందో, దేన్నైతే ఈ పాలకులు పార్టీ ప్రజలు పొందాలో అవేమీ చెప్పరే, ఎవరికి తెలియదే. ఇది కదా మోసం, ఇది కదా దుర్మార్గం, ఇది మనం తెలియజెప్పాలి. అంచేత ఏంటంటే పాలకులు చూశారు. ఒకప్పుడు హైందవ మతం అంటే వైదిక మతం రాజులు పాలించారు, ఆ తర్వాత బౌద్ధ రాజులు పాలించారు, ఆ తర్వాత మళ్ళీ వైదిక మత రాజులు పాలించారు. తర్వాత వాళ్ళని రిప్లేస్ చేస్తూ ఈ మహమ్మదీయుల పాలనలు వచ్చాయి. మహమ్మదీయుల పాలనని రిప్లేస్ చేస్తూ బ్రిటిష్ పాలన వచ్చింది. బ్రిటిష్ అదే క్రైస్తవుల పాలన వచ్చింది. క్రైస్తవుల పాలన తర్వాత మళ్ళీ హైందవుల పాలన వచ్చింది. ఇలాగా పాలనలు మారుతున్నాయి, రాజులు మారుతున్నారు, రేపు మోడీ గారు మారిపోతారు, ఇవన్నీ అవుతున్నాయి. కానీ ప్రజల్లో వస్తున్నటువంటి మార్పు ఏంటి, సమాజంలో వస్తున్నటువంటి మార్పు ఏంటి, ఈ మార్పు ఎవరి ద్వారా మనకి లభిస్తుంది? ఈ మార్పు రావాలనంటే ఇందులో మన ప్రాతినిధ్యం ఏంటి, మనమేం చేయాలి అంటే మనం అలాగా ఏది క్రికెట్ మ్యాచ్ చూసేవాళ్ళలాగా ఉందామా, లేకపోతే టీవీ చూసేవాళ్ళలాగా ఉందామా, లేకపోతే పాటలు పాడుతుంటే వినేవాళ్ళలాగా ఉందామా, లేదంటే ఇందులో భాగస్వాములం అవుదామా? సో మనకేంటంటే దురదృష్టవశాత్తు వీళ్ళు ఇచ్చేటటువంటి నినాదాలు ఎలాంటి నినాదాలు ఇస్తున్నారు అని అంటే, మీరు అలాగ ఉండండి, మీరు ఇంటి దగ్గర ఉండండి, మీకు అన్నీ మేము చేసి పెడతాము, మీరు ఇంటి దగ్గర ఉండండి మేమే చేసి పెడతాము. ఎందుకు అలా ఎందుకు చేయాలట? అలా చేయాల్సిన అవసరం వాళ్ళకేంటి? మోసపూరితమైన విధానాలు కాదా?
మనం ఒక ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళాలి కదా. ఈ దేశం అంటే ఏంటి? ఈ దేశంలో మన రాజధాని ఎక్కడుంది, మన సరిహద్దులు ఎక్కడున్నాయి, ఇవన్నీ మనం చూడాలి కదా. జై భారత్ అంటే సరిపోలేదుగా. మా చిన్నప్పటి నుంచి అంటున్నాం మేము భారత్ మాతాకి జై అని ఊరేగింపులు చేసేవాళ్ళం చిన్నప్పుడు. భారత్ మాతాకి జై అన్నా బాగానే ఉంది, కానీ భారత్ మాత ఎక్కడుంది? ఈ భారత మాత ఎంత ఉంది? ఇందులో మన భాగస్వామ్యం ఏంటి? ఇది కదా చూపించాలి వాళ్ళకి. విమానం ఎప్పుడన్నా ఎక్కారా? విమానాన్ని పశువులు విమానాల్లో తిరుగుతున్నాయి. పశువులు, పందులు, కోళ్ళు కూడా విమానం. కానీ మనుషులు ఆ విమానాన్ని ఎక్కలేకపోతున్నారు. విమానం ఎక్కడం అంటే అది ఒక పెద్ద గొప్ప విషయం. అమ్మో విమానంలో వచ్చాడు. విమానం అనేది ఏంటి? ఒక ఫ్లయింగ్ మిషన్. అదేదో గొప్ప. విమానం ఎక్కితే, హెలికాప్టర్ ఎక్కితే అదేదో గొప్ప. ఇప్పటికీ 1 కోటి విమానాలు తయారు చేయగలిగే సామర్థ్యం మనకు ఉండాలి కదా. ఎందుకంటే మిషనే కదా అది. ఆ మిషన్ తయారు చేసేటటువంటి నైపుణ్యం మనకు కావాలి కదా. కార్లు తయారు చేసే నైపుణ్యం మనకు కావాలి కదా. అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వ్యవసాయ రంగంలో వచ్చినాయి కదా. వాటిని మన రైతులు అర్థం చేసుకునేటట్టుగా వాళ్ళకి చెప్పి, వాళ్ళకి డెమాన్స్ట్రేట్ చేసి, లేదంటే సక్సెస్ఫుల్ మోడల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి, ఇదిగో ఈ విధంగా ఇలా చేసుకుంటున్నారు చూడండి, మీరు కూడా చేసుకోగలరు, మీరు కూడా చెయ్యండి అని చెప్తే కదా. ఇవాళ రోజున పప్పు దిగుమతి చేసుకోవడం ఏంటండి? ఇవాళ రోజున కుకింగ్ ఆయిల్, వంట నూనె దిగుమతి చేసుకోవడం ఏంటండి ఈ భారతదేశం? ఇవాళ పెట్రోల్ దిగుమతి చేసుకుందంటే అర్థం చేసుకున్నారు, ఎందుకంటే పెట్రోల్ ఇండియాలో లేదు, నువ్వు ఎక్కడ తవ్వినా రాదు, కాబట్టి పెట్రోల్ కొనుక్కుంటున్నాము. కానీ పప్పు కొనుక్కోవడం ఏంటండి? వంట నూనె కొనుక్కోవడం ఏంటండి? చాలా హాస్యాస్పదం కదా. మరి యంత్రాలు కొనుక్కోవడం ఏంటి? యంత్రాలు మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మన దగ్గర నుంచి ఇనుమంతా కొన్ని నా చిన్నప్పటి నుంచి ఇనుము ఎగుమతి చేస్తూ ఉన్నాము, అది జరుగుతూనే ఉంది, నిరంతరంగా జరుగుతూనే ఉంది. గనులన్నీనేమో ప్రైవేట్ కంపెనీలకి అమ్మేసేసి వాటి ధరలు పెంచేసి, ఇవన్నీ ఇప్పుడు ఎడారుల్ని బ్రహ్మాండమైనటువంటి ఉద్యానవనాలుగా మార్చేస్తున్నారు, మంచి బ్రహ్మాండమైనటువంటి పంట భూములుగా మార్చేస్తున్నారు, పంటలు ఎన్నో రెట్లు దిగుమతి వచ్చేటట్టుగా చేస్తున్నారు. ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇవి ఏమీ లేదు, నీకు బియ్యం ఇస్తాము, ఇంటికే తీసుకొచ్చి ఇచ్చేస్తాము, నీకు స్కూల్కి ఫీజు మేమే కట్టేస్తాము. ఓకే, that is good. కానీ వీళ్ళు ఎప్పుడు బలపడతారు? అది కదా మనకు కావాల్సింది. వీళ్ళు ఎప్పుడు బలపడతారు? ఆ ఆత్మగౌరవం వాళ్ళకి ఎప్పుడు లభిస్తుంది? ఇప్పుడు నా సొంత బట్టలు నేను షాప్కి వెళ్ళి కొనుక్కొని కుట్టించుకొని వేసుకుంటే నాకు గౌరవంగా ఉంటుందా నాకు? లేదంటే ఎవడన్నా దానం చేస్తే నాకు గౌరవంగా ఉంటుందా? అలాగే నా సంపాదన నేను సంపాదించుకుంటే నాకు గౌరవంగా ఉంటుందా? లేదంటే ఏదో <clears throat> బిచ్చమెత్తుకుంటే నాకు గౌరవంగా ఉంటుందా? సో అసలు రహస్యం ఏంటంటే ప్రభుత్వం అనేది నడిచేది ప్రజలు ఇచ్చేటటువంటి పన్నులతోటే. ప్రభుత్వానికి డబ్బేమీ ఆకాశం నుంచి దిగబడదు, ఆకాశం నుంచి కింద దిగదు. ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా అది ప్రజలదే. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడనో, లేకపోతే చంద్రబాబు నాయుడు ఇచ్చాడనో, లేకపోతే మోడీ ఇచ్చాడనో వాళ్ళు చెప్పుకోవడము, మనం దాన్ని మనం ప్రచారం చేయడం. మనం ఎంత బాగా ప్రచారం చేస్తామంటే, అబ్బా మోడీ ఇచ్చాడు ఇది, అబ్బా ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, ఇది నారా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, ఇది కదా మనం చేసే ప్రచారం. వాళ్ళు చేయక్కర్లేదు ప్రచారం, మన వాళ్ళే చేస్తారు బ్రహ్మాండమైన ప్రచారం, రూపాయి ఖర్చు లేకుండా ప్రచారం చేస్తారు. పత్రికలో మీరు ఒక చిన్న ప్రకటన ఇచ్చి చూడండి ఎంత ఖర్చు అవుతుందో, ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి చూడండి ఎంత ఖర్చు అవుతుందో. ఏ ఖర్చు లేకుండా పబ్లిసిటీ చేసి పెట్టే పని మనం అందరం తీసుకుంటున్నాం, బ్రహ్మాండంగా తీసుకుని ఆయన అంత బాగా చేసాడు, ఆ ఊర్లు కట్టాడట ఇల్లు, అక్కడ ఇచ్చాడంట ఇల్లు, ఇట్లా ఇది ప్రచారం. అక్కడ వాళ్ళకి ఏదో చేశాడంట, వీళ్ళకి ఏదో చేశాడంట, ఈ టైప్ ఆఫ్ ప్రచారం అన్నమాట. దీనివల్ల ఏంటంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. సో మనల్ని మనం బలోపేతం చేసుకోవడానికి మనకున్నటువంటి అవకాశం ఒకటి, ఈ ప్రభుత్వాల్ని మార్చడం. ఈ ప్రభుత్వాలు మార్చడం అంటే చంద్రబాబు నాయుడు పోయి జగన్మోహన్ రెడ్డి రావడం కాదు, జగన్మోహన్ రెడ్డి పోయి చంద్రబాబు నాయుడు రావడం కాదు, మోడీ పోయి రాహుల్ గాంధీ రావడం కాదు, రాహుల్ గాంధీ పోయి మోడీ రావడం కాదు సమస్య. ప్రజల్లో ఇది మాది, ఇది ఈ దేశం మాది అని చెప్పుకోవడానికి ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీలో మనం ఉద్యోగం చేస్తే మీకు ఉండేటటువంటి ఆత్మగౌరవం వేరు. అదే ప్రభుత్వ కంపెనీలో మీరు పనిచేస్తుంటే, లేదంటే ప్రభుత్వ ఉద్యోగంలో మీరు పనిచేస్తుంటే మీకు లభించేటటువంటి ఆత్మగౌరవం వేరు. ప్రభుత్వంలో పనిచేస్తుంటే అది నీ పని, నీ దేశం కోసం నువ్వు పనిచేస్తున్నావు. ఎవరో అన్నట్టు గవర్నమెంట్ Government work is God's work. So government work is our work. మన ప్రజలకి మనం సేవ చేస్తున్నాం. కానీ ప్రైవేట్ కంపెనీలో మనం చేస్తే అది మనం గాడ్స్ వర్క్ కాదు, లేకపోతే మన ఆత్మవిశ్వాసాన్ని కాపాడి ఆత్మగౌరవాన్ని కాపాడేది కాదు. అది వాళ్ళ పెట్టుబడిని పెంపొందించేటటువంటి పనే తప్ప, వాళ్ళు ఉండమంటే ఉండాలి, పొమ్మంటే పోవాలి, నీకు ఏ హక్కులు ఉండవు అక్కడ. అలాంటి దాన్ని నుంచి మనం మళ్ళీ బలపడాలి అని అంటే, మరి ఇప్పుడు ఇందిరాగాంధీ గారు చాలా సంస్కరణలు ప్రవేశపెట్టారు, కానీ అవి నిజరూపం దాల్చాయా? భూ సంస్కరణలు నిజరూపం దాల్చాయా? సో పైన కూర్చొని, ఢిల్లీలో కూర్చొని వాళ్ళు చట్టాలు చేసినంత మాత్రం చేత అవి నిజరూపం దాల్చాలి అని అంటే మనం బలోపేతం కావాలి. మనం ప్రతి స్థాయిలోనూ మనం బలోపేతం అయితే తప్ప అవి నిజ స్వరూపం తీసుకోవు. అందుచేత ఏంటంటే అక్కడ ఇందిరాగాంధీ కూర్చుందా, లేకపోతే మోడీ కూర్చున్నాడా, లేకపోతే మరొకడు కూర్చున్నాడా, ఇవి ఖచ్చితంగా ఇంపార్టెంటే, ఖచ్చితంగా ఇంపార్టెంట్. మోడీ ఉంటే అన్నీ అమ్మేస్తాడు, నీకు చివరికి ఏమీ మిగలదు మోడీ ఉంటే. కాబట్టి మోడీ ఉండకూడదు అక్కడ. మోడీ లాంటి పాలకుడు అసలు అక్కడ ఉండకూడదు. మోడీని ఖచ్చితంగా ఓడించాలి, అందులో ఏం తేడా లేదు. కానీ మరొకళ్ళు వచ్చినా కూడా ఏదో అద్భుతాలు అయితే జరిగిపోవు. మోడీ అంత దుర్మార్గుడు అయితే ఎవడు రాడు, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అద్భుతాలు జరుగుతాయని మనం పెద్దగా ఆశించక్కర్లేదు. మనం అద్భుతాలు జరగాలని ఆశించాలనుకుంటే మన సొంత ప్రభుత్వం, మనం నిర్మించుకున్నటువంటి ప్రభుత్వం మనకు రావాలి. బహుజన సమాజం పార్టీని మనం నిర్మించుకోవాలి, బహుజనాన్ని నిర్మించుకోవాలి. అందులో ఉన్నటువంటి అన్ని కులాలకి కూడా ఆత్మవిశ్వాసము, ఆత్మరక్షణ అన్ని మతాలకి లభించాలి అని అంటే అది బహుజన సమాజాన్ని మనం నిర్మించుకుంటేనే అది సాధ్యపడుతుంది. బహుజన సమాజ పార్టీని బలోపేతం చేస్తేనే అది సాధ్యపడుతుంది అనే విషయాన్ని, ఈ పాలకులు మారినా సమాజం మారదు, మారలేదు. పాలకులు మారారు, మంచి పాలకులు వచ్చారు, చెడ్డ పాలకులు వచ్చారు, అందరూ వచ్చారు. కానీ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు క్రింది స్థాయికి, ప్రజల స్థాయికి రావట్లేదు అనేది మనం గుర్తుంచుకోవాలి.